నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఇప్పుడు పెళ్ళయిన తర్వాత పిల్లలకు, అంటే పెళ్ళి కాగానే చాలామంది ఏంటంటే పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
అవును.
అయితే కొన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టకపోవడము, ఎన్ని మెడికల్ ఇష్యూస్ ఏమీ లేకుండా, అంటే ఏదో ఒక రీజన్తో పిల్లలు లేకుండా ఉంటారు కదా.
అవును. అవును. అవును.
సో వాళ్ళ కోసం సంతానం తొందరగా కలగాలి అని అంటే ఎలాంటి రెమెడీ ఫాలో అవ్వచ్చు అంటారు?
మంచి విషయం అడిగారు. ఇది వచ్చేసి ఇప్పుడు ఎక్కువగా సమస్య అయిపోయింది. ఇప్పుడు అంటే ఈ పూర్వం కూడా ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు మనకు సోషల్ మీడియా వచ్చిన తర్వాత బాగా తెలిసిపోతుంది.
అవును.
అంతకుముందు కూడా పూర్వం ఎప్పటి నుంచో కూడా ఉన్నటివే.
ఓకే.
ఇంకా చెప్పాలంటే నా సబ్జెక్టే చెప్తాను. మా పూర్వీకులు వాళ్ళు ఒక విగ్రహాన్ని తయారు చేసుకొని, అంటే వాళ్ళే సెల్ఫ్ స్వయంగా వాళ్ళని మారాభత్తుడు, గంగాభత్తుడు అనేవాళ్ళు అనమాట.
ఓకే. ఓకే.
అంటే ఎప్పుడో పూర్వీకులు, మా పూర్వీకులు. మా పూర్వీకులు అంటే వాళ్ళు వేరు, మేము ఆ ఇంటికి ఇల్లరకం వచ్చిన వాళ్ళం అనమాట.
ఓకే.
అంటే పుత్ర సంతానం లేక
ఆహాహా.
వాళ్ళు. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళు ఒక దేవాలయాన్ని, అమ్మవారిని విగ్రహాన్ని మారమ్మ అని చెప్పేసి అమ్మవారి విగ్రహాన్ని దాదాపు ఒక 4 ఫీట్ల విగ్రహాన్ని వాళ్ళ చేతులతో అందంగా తయారు చేసి ఆ శిల్పాన్ని రాతిని చెక్కి వాళ్ళే ప్రాణప్రతిష్ఠ చేసుకున్నారు.
ఓకే.
ప్రాణప్రతిష్ఠ చేసుకున్న తర్వాత ఆ దేవాలయం చేసి అక్కడ పెట్టి ఆ గ్రామాన్ని వృద్ధి చేసుకున్న తర్వాత అప్పటి వరకు ఒక విధం. ఆ తర్వాత ఏమిటంటే ఓన్లీ వాళ్ళకు ఆడపిల్లలు పుట్టడమే జరుగుతూ వచ్చింది.
ఓకే.
అప్పటి నుంచి వాళ్ళ వంశం అనేది ఓన్లీ ఆడపిల్ల సంతానమే.
ఆహాహా.
అయితే వీళ్ళకి ఏంటంటే పుత్ర సంతానం లేదు.
ఓకే.
పుత్ర సంతానం లేకపోయేటప్పటికి వాళ్ళకున్నది ఆల్రెడీ ఒక ఆడపిల్లే. ఆ పూర్వీకులు కూడా లేదన్నమాట, ఆడపిల్ల సంతానమే. వాళ్ళ వంశం అనేది అక్కడికి నిర్వంశం అయిపోయి ఉన్నదన్నమాట. ఇప్పుడు ఏమిటి, ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటే మారాభత్తుడు, గంగాభత్తుడు అని ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటే వాళ్ళకు కలిపి ఒకే అమ్మాయి పుట్టింది. అంటే ఒకరికి పెద్దవాడికి అసలు లేదనమాట.
ఓకే.
ఆ అమ్మాయికి ఏంటి అంటే వాళ్ళకు వంశదోషాలు ఉన్నాయన్నమాట. వంశదోషం అంటే శాపము అని అర్థం.
ఓకే.
ఆ శాపం వల్ల కూడా వాళ్ళకు పుత్ర సంతానం లేకుండా పోయింది. ఆ అమ్మాయిని ఒకరింటికి ఇస్తే వెళ్ళిపోతుంది, వీళ్ళ వంశం అనేది ఇంకా ఆగిపోతుంది.
హ్మ్. అవును. ఆ! అక్కడే ఆగిపోతుంది.
సరే మనం ఏం చేస్తాము అంటే ఎవరన్నా అబ్బాయిని దత్తత తీసుకొని ఇల్లరకం తీసుకుందాము అని చెప్పేసి మన వంశంలోకి కన్వర్ట్ చేసుకుందాం అంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
దత్తత స్వీకారం తీసుకొని అలాగే ఇల్లరకం స్వీకరిద్దాము అని చెప్పి ఆయన వాళ్ళు ఒక అబ్బాయిని ఒక కుటుంబంతో అప్రోచ్ అయ్యి వాళ్ళని దత్తత తీసుకొని ఇల్లరికం తీసుకున్న తర్వాత ఆ అమ్మాయికి ఇచ్చి వివాహం చేసుకున్న తర్వాత ఆ వంశానికి పుత్ర సంతానం అనేది అక్కడి నుంచి ప్రారంభమైంది.
హ్మ్. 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 ఓకే.
మళ్ళీ బాగా పుత్ర సంతాన ప్రాప్తి కలిగింది.
హుహుహు.
అంటే వాళ్ళ ఇంటి అమ్మాయికే ఆడపడుచుకే నలుగురు మగపిల్లలు పుట్టారు.
హ్మ్. ఆహా!
అలా
అంటే ఇల్లరికం తీసుకున్న తర్వాత.
తర్వాతనే మళ్ళీ అక్కడి నుంచి ఇంకా మా వరకు వచ్చేటప్పటికి మేము 10 మందిమి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇలా ఒక్కొక్కరు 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 వాళ్ళ వంశం పెరుగుతూనే వచ్చింది, అభివృద్ధి చెందుతూనే వచ్చింది.
ఓకే. హ్మ్.
అంటే దీనికి కారణం ఏంటి అంటే మేము కూడా పడి వచ్చిన వాళ్ళమే ఈ యొక్క సంతాన విషయాలలో.
హ్మ్. ఓకే.
అంటే మా పూర్వీకులందరూ కూడా పడ్డారు.
హ్మ్. హ్మ్.
ఆ తంతు ఇంకా కూడా మా ఇంట్లో కొంతమంది జరుగుతూనే ఉంది.
ఓకే.
ఆడపిల్లలే ఉన్నారు కొంతమందికి, కొంతమందికి మగపిల్లలు ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ విషయాలు చూసుకుంటే మేము మా పూర్వీకుల నుంచి కూడా మేము ఆలోచిస్తూ వచ్చే విషయాలను చూసుకుంటే సంతాన విషయంలో
హ్మ్.
వివాహరీత్యా పంచమ స్థానం అంటే జాతకరీత్యా పుట్టినటువంటి పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ ఇది వివాహం చేసేటప్పుడే నిశ్చయించాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సంతానం ఉన్నారా లేరా
ఆహా! అంటే జాతక పరంగా మనకు తెలుస్తూ ఉంటది.
తెలుస్తుంది, ముందే నిర్ణయించుకోవాలి.
అవును. హ్మ్.
పంచ షష్ట అంటారనమాట. అంటే ఐదో ఇల్లు ఆరో ఇల్లు, ఈ రెండు ఏమిటి అంటే ఆరో ఇల్లు ఆరోగ్యాన్ని సూచిస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
తన ఆరోగ్యం ఏమిటి, తనకు ఎటువంటి ఆరోగ్య సమస్య అనేది కూడా తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే పంచమ స్థానం అంటే ఏమిటి అంటే వాళ్ళకు సంతానము ఉందా లేదా, ఉంటే ఎవరు, పుత్ర సంతానమా లేకపోతే స్త్రీ సంతానమా అనేది మనకు తెలిసిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
అలాగే ఇందులో కూడా అసలు సంతానమే లేరా అనేది కూడా తెలిసిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ పంచమ స్థానంలో రాహు కుజుడు,
హ్మ్. హ్మ్.
రాహువు కుజుడు కలిశారనుకోండి వాళ్ళకి సంతానం అనేది లేకుండా పోతుంది, వంశమే లేకుండా పోతుంది ఐదో ఇంట్లో.
హ్మ్. ఓకే. ఆహాహా!
ఆరో ఇంట్లో బుధుడు, అలాగే ఆరోగ్యస్థానం చంద్రుడు సూర్యుడు కలిసిన, లేదంటే బుధుడితో కేతు కలిసిన ఆరోగ్య సమస్యలు అనేది వాళ్ళకు మేజర్ ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అది షష్టమ స్థానం.
హ్మ్.
ఇలా 5, 6 ఇళ్ళను మనం పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని బట్టి ఎవరుంటే వారి యొక్క ఫలితాలను బట్టి నిర్ధారణ చేసుకుంటూ, లేదు వీళ్ళకు ఆలస్యంగానైనా సంతానం కలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఆలస్యంగానైనా అంటే వివాహమైన తర్వాత 3
అంటే ఎవరి జాతకరీత్యా వాళ్ళు అది జరుగుతది. అంటే ఇప్పుడు ఈ దోషాలు అమ్మాయి జాతకంలో ఉన్నా, అబ్బాయి జాతకంలో ఉన్నా జరుగుతదా గురుగారు?
జరుగుతుంది.
అంటే ఇద్దరి జాతకంలో ఉంటేనే జరుగుద్దా?
అవును. ఇద్దరి జాతకాల లోపం ఉంటే ఇంక వాళ్ళ సంతానమే ఉండదు, ఇక వంశమే ఉండదు ఇంకా.
ఆహా! ఓకే.
ఒకరికి సంతాన దోషం ఉండి, సంతానం దోషం మాత్రమే ఉండి, ఒక సైడ్ వచ్చేసి అబ్బాయికి సంతానం ఉన్నారు అంటే అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే గుడికి తిరుగుతూ తిరుగుతూ కూడా పుట్టక తిరుగుతున్నా కూడా వాళ్ళకు సంతానం కలుగుతుంది.
హ్మ్. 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 ఓకే. అంటే గుళ్ళకి తిరుగుతూ, దైవ దర్శనాలు చేసుకుంటూ.
తిరుగుతూ ఉండడం, దైవ దర్శనాలు ఇలాంటి చేసుకుంటూ ఉన్నా కూడా పుడతారు.
ఆ! ఆ! ఓకే.
పుణ్యక్షేత్ర దర్శనాలు, సముద్ర స్నానాలు, కోనేరులో ఆ పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి కోనేరులో స్నానం ఆచరించడం, అలా ఇలా కొన్ని కొన్ని తీర్థయాత్రల వల్ల కూడా వాళ్ళకు పూజాఫలం, అలాగే సంతాన ఫలప్రాప్తి కూడా కలుగుతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
లేదు ఇంకా దానికి ఇందాక చెప్పాను మనం స్థాయిలు ఉంటాయన్నమాట, డిగ్రీస్.
ఆ! ఆ!
ఈ 5వ ఇంట 6వ ఇంట ఉన్న దాన్ని బట్టి వాళ్లకు 3 సంవత్సరాలకి సంతానం కలుగుతారు, లేదంటే 5 ఏళ్లకు సంతానం కలుగుతారు, లేదంటే 10 ఏళ్లకు సంతానం కలుగుతారు, లేదా 15 ఏళ్ళకైనా కలిగే అవకాశం ఉంది, లేదా 20 ఏళ్ళకైనా కలిగే అవకాశం ఉందని తెలుస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హుహుహు.
అయితే మనం అంత దాకా ఎందుకు వెయిట్ చేయడం అంటే అప్పుడు దానికి లోపం ఉంది కాబట్టి దానికి తగినట్టు పుత్రకామేష్టి యాగము అని చేయాలి.
హ్మ్. ఓకే. ఈ యాగాన్ని చేసుకుంటే మనకి పుత్ర సంతానం కలుగుతదంటారు.
అది కూడా పెళ్ళైన సంవత్సరంలోనే చేయాల్సిన అవసరం లేదు.
ఆ!
ఒక 2-3 సంవత్సరాలు గడిచిందనుకోండి,
హ్మ్. అయినా మగ పిల్లలు పుట్టట్లేదు అనంటే.
అప్పుడు ఆలస్యమే జరుగుతుంది కదా. అధిక ఆలస్యము కాకుండా ఉండడానికి మనకు అప్పుడే అర్థమవుతుంది ఏమని, పెళ్ళై 2-3 సంవత్సరాలు అవుతుంది, ఇంకా కలగలేదు, ఏం చేయాలి అని అంటే అప్పుడు మనం కాడికి కొంత అప్పటికి ఆ సమయానికే వీళ్ళు అన్ని ప్రయత్నాలు చేస్తారు.
హ్మ్. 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 అవునవును. అవును.
మనం ట్రీట్మెంట్ చేసుకోవడం కానీ లేదంటే దైవ దర్శనాలు కూడా చేస్తూ ఉంటారనమాట.
హ్మ్.
అంటే సంతానం కోసం వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలని చేస్తారు. అయినా కూడా ఇంకా కలగలేదు అన్నప్పుడు putrakameshti yagam అనేది చేస్తే 100% వాళ్ళకు సంవత్సరం తిరక్కతలకి మళ్ళీ సంతానం కలిగి తీరుతారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఉంటుంది. కానీ వాళ్ళకి సంతానం కలుగుతారు, కానీ ఒక 10 ఏళ్లకు కలుగుతారు.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఉండడం దేనికి?
అవును.
మనము ముందే ఆ పుత్రకామేష్టి యాగం చేసుకోవడం వల్ల ఆ సంతానం తగ్గుతుంది, సంతానం కలగడము జరుగుతుంది.
ఆ! ఆ టైమ్ పీరియడ్ అనేది తగ్గుతుందంటారా? ఆహా! ఓకే. హ్మ్.
ఆ సంతానం వల్ల మనం సంతోషపడడం కూడా జరుగుతుంది.
హ్మ్.
సంతాన ఫలితము, సంతాన భాగ్యము కలుగుతుంది.
హ్మ్.
మనకు కావాల్సింది అదే కదా, మన వంశము అభివృద్ధి చెందాలి.
అవును.
పెళ్లి చేసుకుంటే ప్రయోజనం ఏముంది?
హ్మ్.
కోరిక కోసం కాదు కదా పెళ్లి చేసుకోవడం, సృష్టి జరగాలి కదా.
అవును.
సంతానం లేనిది వంశమే లేకుండా పోవడం వల్ల ప్రపంచమే ఆగిపోయే అవకాశం కూడా ఉంది కదా.
హ్మ్. అవును.
అందుకనేసి దానికి సంబంధించి అధిక ఆలస్యం జరుగుతున్నప్పుడు ఈ సంతానానికి సంబంధించి putrakameshti yagam చేసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా
హ్మ్. అంటే ఇప్పుడు యాగం అనేది మళ్ళీ అందరూ చేసుకోవడానికి లేదు కదా గురుగారు?
అదేం లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు.
అంటే ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మన జాతక పరంగా చూసుకున్నప్పుడు మనకు అందులో ఆలస్యం ఉంటే మనం ఇది ఈ యాగం చేసుకోవచ్చు.
అవును, చేసుకోవచ్చు.
అదే అంటే ఆ యోగమే లేనప్పుడు?
యోగమే లేదంటే ఇద్దరికి యోగం లేకపోతే కదా మనం ఆలోచించాలి.
ఆహా! ఓకే.
అంటే ఇద్దరికి అంటే 2 in 1, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ చేసుకున్నటువంటి వరుడికి కానీ వధువుకి కానీ ఇద్దరికి సంతానం అనేది లేకపోతేనే కదా మనం ఆలోచించాలి.
హ్మ్. హ్మ్. ఎవరికో ఒకరికున్నా కూడా మనం ఈ యాగం చేసుకుంటే మనకి ఫలితం ఉంది.
ఫలితం అనేది కలుగుతుంది.
ఓకే. ఓకే గురుగారు.
అది దైవానుగ్రహం వల్లనే జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
మన తలరాత అనేది ఊహించిన విధంగా అన్నీ మనమే అనుకుంటే సరిపోదు.
హ్మ్. హ్మ్. ఓకే.
మనల్ని, ప్రపంచాన్ని, విశ్వాన్నంతా కూడా ఏం చెయ్యాలి, ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది మనకంటూ ఓ పాజిటివ్ గాలి అంటూ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
వాయుదేవుడు ఆయనే మనల్ని కూడా అబ్జర్వేషన్లో ఉంచాడు.
ఓకే.
దాన్ని బట్టి ఇవ్వాలి ఇవ్వకూడదు అనేది ఆయన నిర్ణయ ప్రకారంగా జరుగుతుంది.
అవును.
దానికి తగినట్టుగా మనం చేయాల్సింది మనం చేస్తే కలగాల్సిన ఫలితం కూడా కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సంతానానికి ప్రధానమైన కారణం ఆ 5వ స్థానం 6వ స్థానంలో ఉండడం, వాళ్ళు ఉన్నటువంటి గ్రహాలను బట్టి సర్పశాపము,
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే సర్పశాపమే ప్రధానంగా సంతానానికి ప్రధాన కారణం అన్నమాట.
ఓకే. ఓకే.
దానికి సంబంధించి పరిహారం మనం చేసుకుంటే ఈజీగా సమయానుకూలంగా సంతానం కలిగే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే. సంతానం కోసం చాలా చక్కటి రెమెడీ తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.
చూశారు కదా, మీరు గురువు గారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.